ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటు రాష్ట్రానికే కాకుండా యావత్ దేశానికి అన్నం పెట్టే అన్నదాతల సంక్షేమం గురించి టీడీపీ సర్కారు చెప్పిన అంశాల ఆధారంగానే ఆ రాష్ట్ర ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు సభలో ఆ రాష్ట్ర సర్కారును మస్త్ ఇరకాటంలో పడేశారు. ఏపీ అసెంబ్లీలో రైతు ఆత్మహత్యలపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారన్న అంశంపై చర్చ జరుగుతుండగా మంత్రి వక్రీకరిస్తూ మాట్లాడుతున్నారని ఆయన తప్పుపట్టారు. రాష్ట్రంలో రైతన్నల రుణమాఫీ కింద టీడీపీ సర్కారు ఇస్తున్న డబ్బులు ఇప్పటి వరకు ఉన్న వడ్డీలకే సరిపోవడం లేదని jagan విమర్శించారు. అయితే ఎంతో రసవత్తంగా జరుగుతున్న ఏపీ బడ్జెట్ ప్రసంగంలో మంత్రి రైతు ధర్మశ్రీ పేరు ఉటంకించారని గుర్తు చేసిన jagan ఆ విషయంలో దాగి ఉన్న అసలు సిసలు నిజాలను నిండు సభలో బహిరంగపరిచారు. ఈ సందర్భంగా jagan మాట్లాడుతూ రాష్ట్రంలో ధర్మశ్రీ అనే ఒక రైతు 2014న 50,000 రూపాయలు సొసైటీ నుంచి అప్పు తీసుకున్నారు. కానీ ధర్మశ్రీకు సర్కారు ఇచ్చిన తొలి విడతకు 6,200 రూపాయలు వడ్డీకి సరిపోయింది. కానీ అసలు మొత్తం 32,000 ఇచ్చారు. దీంతో మళ్లీ వడ్డీతో కలిపి నేటికి 50,000 దాటాయి. టీడీపీ సర్కారు అన్నట్లుగా మొత్తం 87,000 కోట్లు మాఫీ చేస్తామని చెప్పి సంవత్సరానికి 3,000 కోట్లు ఇస్తే వడ్డీకి కూడా సరిపోవడం లేదు అంటూ పూర్తి లెక్కల ఆధారంగా నిండు సభలో వివరించారు. Jagan మాట్లాడుతున్న ఈ క్రమంలో స్పీకర్ కోడెల మైక్ కట్ చేయడంతో వైసీపీ సభ్యులు స్పీకర్ పోడియం వద్ద వచ్చి తమ నిరసన తెలిపారు. మొత్తానికి సభలో చంద్రబాబు గారి లెక్కల మొత్తాన్ని బయటపెడుతున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అది సంగతి.